పాఠశాలల పురోగతిపై ప్రతిష్టాత్మకంగా కోవూరులోని జెడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేసిన పేరెంట్స్ టీచర్స్ మెగా ఆత్మీయ సమావేశం ఉత్సాహంగా సాగింది. ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాఠశాల సిబ్బంది, విద్యార్థులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులకు ఎలాంటి అవసరాలు ఉన్నా వాటిని తీర్చేందుకు తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని హామీ ఇచ్చారు. చదువుతోనే ఉన్నత విలువలు వస్తాయని ఆమె చెప్పారు. ప్రతి ఒక్కరూ గొప్పగా చదువుకుని తల్లిదండ్రులకు, పాఠశాలకు, సొంత ఊరికి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఆమె సూచించారు. విద్యార్థులకు ప్రభుత్వం తరఫున సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని తెలియజేశారు. ప్రభుత్వంతో పాటు వీపీఆర్ ఫౌండేషన్ తరఫున అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. పాఠశాలలో ఎలాంటి సమస్యలున్నా తన దృష్టికి తీసుకురావాలని విద్యార్థులకు ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, పాఠశాల సిబ్బంది, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఏర్పాటు చేసిన ఈ అమూల్యమైన కలయిక ఇది. నేటి బాలలే రేపటి పౌరులు అనేది మనం ఎప్పటి నుంచో వింటున్నాము. యాక్చువల్గా చెప్పాలంటే మీరే మా భవిష్యత్తు. రాబోయే రోజుల్లో ఈ దేశ భవిష్యత్తుని కాపాడాల్సిన బాధ్యత పిల్లల్లో ఉంది. కాబట్టి మీ జీవితాల్ని మీరు తీర్చిదిద్దుకోవడానికి ఈ స్కూల్ ఒక ప్లాట్ఫామ్. మీకు మీరందరూ చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకొని ఉద్యోగాలు చేసి మీ లైఫ్లు మీరు ఎక్కడ కొంచెం కూడా నిరుత్సాహం లేకుండా రేపటి ఆశతో ముందుకు వెళ్ళడం. ఏదైనా కానీ ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఇది భగవంతుడు మనకిచ్చిన జీవితం. దాంట్లో ఆ జీవితాన్ని మనకి నిండు నూరేళ్లు తీసుకెళ్ళడానికి మనకి ధైర్యం అనేది ముఖ్యం. ఏది కోల్పోయినా ఏ బిడ్డ కానీ, ఏ తల్లిదండ్రులు కానీ, ఏ ఉపాధ్యాయులు కానీ, ఎందుకు ఉపాధ్యాయులు కూడా కలుపుతున్నానంటే ఒక బిడ్డ చదవకపోతే వీళ్ళు చదవలేదు అనే ముద్ర వాళ్ళ మీద వేయకూడదు. వాళ్ళని చదివించగలిగే శక్తి మీకు రావాలి. అదేవిధంగా వాళ్ళని తీర్చిదిద్దే విధానం మీలో మొట్టమొదట ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉండేది, ఈ ఏజ్ ఉన్న పిల్లలు ఇంట్లో ఉండేది చాలా తక్కువ సమయం. మీ దగ్గరే, ఈ స్కూల్లోనే, మీ కనుసన్నల్లోనే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ప్రతి బిడ్డని మీ బిడ్డగా అనుకుంటే ఉపాధ్యాయులు ఏ బిడ్డ కూడా దాన్ని అతిక్రమించి, మీ ప్రేమని అతిక్రమించి చెడు దోవలు పట్టరు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల కన్నా ఈ పిల్లల గురించి మీకే ఎక్కువ వాడి బాగోగులు తెలుసు.